Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పార్టీకి చిక్కులు తప్పవేమో అనిపిస్తుంది. గతంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు అధికార పార్టీలోకి. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సీన్ రివర్స్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయంటున్నారు రాష్ట్రంలో రాజకీయ మేధావులు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ప్లీనరీ సమావేశాలు దిగ్విజయం కావడంతో పాటు జగన్మోహన్ రెడ్డి ఒక పరిణితి చెందిన నాయకుల్లా మాట్లాడి రైతులకు, విద్యార్థులకు, డ్వాక్రా మహిళలకు ఉపయోగపడే తొమ్మిది పథకాలతో పాటు అన్న వస్తున్నాడంటూ అక్టోబర్ ఇరవై ఏడు నుంచి పాదయాత్ర ప్రారంభించనున్నారు. ఇప్పుడు అధికార పార్టీ నేతలే సగం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని చూస్తున్నారని సమాచారం. ఇక జగన్కు ఇప్పటికున్న పాపులారిటీతో పాటు మరింత పాపులారిటీ పెరిగిపోతుందని అధికార పార్టీ నేతలు భయపడుతున్నారు. ఇక గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన పనబాక లక్ష్మి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని చూస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇక బతికి బట్ట కట్టదు కాబట్టి రాజకీయ భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చేరాలని ఉందని తన కేడర్తో, తన సన్నిహితులతో చెప్తున్నట్లు సమాచారం. ఇప్పటికే జిల్లా నేతలతో పాటు జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నారని, ఒక భారీ బహిరంగ సభ ద్వారా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారని సమాచారం. జగన్ పాదయాత్రకు ముందే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరతారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.